భారత ఫ్యూచర్ సిటీలో అత్యంత వైభవంగా నిర్వహించిన తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదు తొలి రోజు విజయవంతమైంది. రాష్ట్ర ఉజ్వల భవిష్యత్ విజన్ ఆవిష్కరణకు నివస్ నిర్వహించిన ఈ అంతర్జాతీయ సదస్సు తొలి రోజున పేరు పేరు పొందిన కంపెనీలు, దేశ విదేశాల ప్రతినిధులు, పారిశ్రామికవేత్తల దృష్టిని విపరీతంగా ఆకర్షించింది. మొదటి రోజు సుమారు రెండు పాయింట్ నలభై మూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించిన ఒప్పందాలు కుదిరాయి. ముప్పై ఐదు అవగాహన ఒప్పందాలపై సంతకాలు జరిగాయి. ఈ ఒప్పందాల వల్ల తెలంగాణ రాష్ట్రం Telangana Vision two thousand forty seven దిశగా వేగంగా పయనిస్తున్న ఆర్థిక శక్తిగా తమ సుస్థిర స్థానాన్ని చాటుకుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పరిశ్రమలు, IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఆధ్వర్యంలో తొలి రోజు deep tech, green energy, aerospace రంగాల్లో పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలపై సంతకాలు చేశారు. ప్రముఖ సంస్థలు, పెట్టుబడిదారులు, అంతర్జాతీయ కంపెనీలు తెలంగాణలో తమ ప్రాజెక్టులను నెలకొల్పేందుకు ముందుకు రావడంతో రాష్ట్ర అభివృద్ధితో పాటు పెద్ద ఎత్తున ఉద్యోగ, ఉపాధి అవకాశాలు దక్కనున్నాయి. ప్రత్యేకంగా పునరుత్పాదక ఇంధనం, బయోటెక్, ఈ సినిమా రంగం, ఈ సినిమా నిర్మాణం, మీడియా, విద్య, టెక్నాలజీ వంటి రంగాల్లో భారీగా పెట్టుబడులు రావడం విశేషం. భారత్ ఫ్యూచర్ సిటీలో బ్రూక్ఫీల్డ్ యాక్సెస్ వెంచర్స్ కూటమి డెబ్బై ఐదు వేల కోట్లతో global research and development deep tech hub ఏర్పాటు చేయనుంది. ఎస్ఐడిబిఐ స్టార్టప్లకు వెయ్యి కోట్లు పెట్టుబడులు పెట్టనుంది. World Trade Centre innovation hub ఏర్పాటుకు వెయ్యి కోట్లు పెట్టుబడి పెట్టనుంది. ఈవరన్ యాక్సెస్ ఎనర్జీ ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందల కోట్లతో solar power, wind power mega ప్రాజెక్టులు ఏర్పాటు చేయనుంది. మెగా ఇంజనీరింగ్ గ్రూప్ ఎనిమిది వేల కోట్లతో సోలార్, పంప్డ్ స్టోరేజ్, ఈవీ ప్రాజెక్టులు ఏర్పాటు చేయనుంది. ఏరోస్పేస్, డిఫెన్స్ రంగాల్లో ఎంఆర్ఓతో పాటు కార్గో విస్తరణకు జీఎంఆర్ గ్రూప్ పదిహేను వేల కోట్ల పెట్టుబడులకు ఒప్పందం చేసుకుంది. డిఫెన్స్ ఏవియేషన్ ఏవియానిక్స్ తయారీకి అపోలో మైక్రో సిస్టమ్ లిమిటెడ్ పదిహేను వందల కోట్ల పెట్టుబడులు పెట్టనుంది. సోలార్, ఏరోస్పేస్, డిఫెన్స్ రంగంలో మిసైల్ భాగాలు, ఏరో ఇంజిన్ స్ట్రక్చర్కు పదిహేను వందల కోట్లు, ఎంపీఎల్ లాజిస్టిక్స్ కంపెనీకి ఏడు వందల కోట్లు, టీవీఎస్ ఐఎల్పి రెండు వందల కోట్ల పెట్టుబడులపై ఒప్పందాలు కుదిరాయి. రెన్యూసిస్ మిడ్ వెస్ట్, అక్షత్ green tech electronic, hydrogen tech విస్తరణకు ఏడు వేల కోట్ల పెట్టుబడులు పెడతాయి. డిస్ట్రిబ్యూషన్, హైడ్రోటెక్ రంగంలో సాహిటెక్ ఇండియా వెయ్యి కోట్లు, ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు కృష్ణా పవర్ యుటిలిటీస్ ఐదు వేల కోట్లు, సిమెంట్ రంగ విస్తరణకు ultra bright cements, rain cements రెండు వేల కోట్లు ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. సీతారాం స్పిన్నర్స్ మూడు వేల కోట్లతో టెక్స్ టైల్ యూనిట్ నెలకొల్పనుంది. సోలాపూర్ Telangana Textiles Association and G S ఫిల్టర్స్ పవర్ లూమ్ టెక్నికల్ యూనిట్కు తొమ్మిది వందల అరవై కోట్ల పెట్టుబడులు పెట్టనుంది. రెండు పాయింట్ నలభై మూడు లక్షల కోట్ల పెట్టుబడులు తెలంగాణలో ప్రజా ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపై దేశీయ, అంతర్జాతీయ విశ్వాసానికి నిదర్శనమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభిప్రాయపడ్డారు. ఇక్కడ పెట్టే ప్రతి రూపాయి పెట్టుబడి నాణ్యమైన ఉపాధి అవకాశంగా, మౌలిక సదుపాయాలుగా మార్చేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. డీప్ టెక్ సిటీ నుండి టెక్స్టైల్ యూనిట్ వరకు అన్ని రంగాల్లో పెట్టుబడుల ఒప్పందాలు, వైవిధ్యమైన పరిశ్రమల స్థాపనకు కంపెనీలు ముందుకు రావడం తెలంగాణ సుస్థిర పరిశ్రమల విధానాన్ని ప్రపంచానికి చాటి చెబుతోందని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. తొలి రోజున Trump Media and Technology Group నలభై ఒక్క వేల కోట్ల ఒప్పందాలు చేసుకుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు చెందిన T M T G Trump Media and Technology Group సంస్థ హైదరాబాద్లో అంతర్జాతీయ మీడియా స్మార్ట్ టెక్నాలజీ కేంద్రం ఏర్పాటు చేయనున్నట్లు ప్రతిపాదించింది. ఈ మెగా డిజిటల్ మీడియా హబ్ ఏర్పాటుతో వేలాది మంది ఉద్యోగాలు రానున్నాయి. ముఖేష్ అంబానీ ఆధ్వర్యంలోని రిలయన్స్ సంస్థ తెలంగాణలో వన్యప్రాణి సంరక్షణ మరియు జంతు సంరక్షణ సంక్షేమ కేంద్రం వంతారా ఏర్పాటు చేయనుంది. ఇది ఆసియాలో అతిపెద్ద ప్రాజెక్టుగా రూపుదిద్దుకోనుంది. బాలీవుడ్ హీరో సల్మాన్ ఖాన్కు చెందిన సల్మాన్ ఖాన్ వెంచర్స్ ఇండస్ట్రీస్ పదివేల కోట్లతో రాష్ట్రంలో ప్రత్యేక township film and television studio నిర్మించనుంది. అంతర్జాతీయ ప్రమాణాలతో ఇందులో వినోద వసతులు కల్పించనుంది. ప్రముఖ సంస్థ అతరిత్ హోల్డింగ్ రాష్ట్రంలో ఇరవై ఐదు కంప్రెస్డ్ బయోగ్యాస్ సీబీజీ ప్లాంట్లు నెలకొల్పనుంది. వీటిని స్థాపించేందుకు నాలుగు వేల కోట్ల పెట్టుబడి పెట్టనుంది. రాష్ట్రంలో పర్యావరణ హిత ఇంధన ఉత్పత్తి, గ్రామీణ ఉపాధి పెంపునకు ఇవి కీలకంగా మారనున్నాయి. అపోలో గ్రూప్ హైదరాబాద్ అత్యాధునిక విశ్వవిద్యాలయం, వైద్య విద్య మరియు పరిశోధన కేంద్రం నిర్మాణానికి ఎనిమిది వందల కోట్లు పెట్టనుంది. ఇది భవిష్యత్ ఆరోగ్య విద్య విధా విద్యారంగానికి కొత్త దిశను చూపనుంది. అంతర్జాతీయ మోటార్ స్పోర్ట్స్ సంస్థ సూపర్ క్రాస్ ఇండియా తెలంగాణలో ప్రపంచ స్థాయి రేసింగ్ ట్రాక్ మరియు శిక్షణ కేంద్రం ఏర్పాటు చేయనుంది. ఇది స్పోర్ట్స్ టూరిజం అభివృద్ధికి దోహదం చేయనుంది. యూనివర్సిటీ ఆఫ్ లండన్ భాగస్వామ్యంతో హైదరాబాద్ ఆధునిక నైపుణ్య అభివృద్ధి కేంద్రం ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. దీంతో రాష్ట్రంలో యువతకు అంతర్జాతీయ విద్యా అవకాశాలు లభిస్తాయి.